నమస్తే, నేను మధు. ప్రతి విషయంలో నేనే స్పందించాలా, మీకు బాధ్యత లేదా అంటూ పవర్ స్టార్ pawan kalyan, అదే మన డిప్యూటీ సీఎం pawan kalyan కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. అయితే ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో కొందరి పేర్లను ప్రస్తావించి మరీ ఆదేశించినట్టు తెలుస్తుంది. అయితే అందులో ఆయన అన్నైనటువంటి naga babu గురించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం జరిగింది, మరి pawan kalyan గారు ఈ విధంగా వ్యాఖ్యలు ఎందుకు చేశారు, ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, pawan kalyan గారు అంటేనే ఒక ఆయుధంగా అందరు భావిస్తూ ఉంటారు. ఆయన మాటలు కానీ ఆయన చేష్టలు కానీ అందరినీ ఆశ్చర్యపోయేలా చేస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతి విషయంలో నేనే స్పందించాలా అంటూ కొంతమంది పేర్లను కూడా ప్రస్తావించారు. అందులో naga babu గారి పేరు కూడా ఉంది. మరి దీన్ని ఎలా తీసుకోవాలంటారు?
ఎలా తీసుకోవాలని కాదు, ఒక నాయకుడిగా ఎలా స్పందించాలో అలాగే స్పందించారు pawan kalyan. అదే కదా నాయకుడు అనేవాడు చేయాల్సింది. తన పర భేదం లేకుండా ఉండాల్సిన వ్యక్తే నాయకుడు. సొంత అన్నగారైతే ఏంటి, తమ్ముడైతే ఏంటి, కొడుకు అయితే ఏంటి, ఎవడైనా ఒకటే. పార్టీలోకి వచ్చాక పార్టీ పరంగా చూడాలి. అదే చేశారు. You have to appreciate Pawan Kalyan. అంటే జనసేన ఇప్పుడు నిజంగా చెప్పాలంటే pawan kalyan భుజస్కంధాల మీద మోసాడు ఆయన.
అవును.
చాలామంది త్యాగాలు చేశారు, అది కరెక్ట్. అది ఆయన కూడా ఆ అంశాన్ని ప్రస్తావించారు. ఎంతోమంది రక్తం చిందించి త్యాగాలు చేశారు, అవి మనం మర్చిపోకూడదని. ఏ పార్టీకైనా అంతే, కార్యకర్తలే కదండి బలం. వాళ్ళు సవ్యంగా ఉంటేనే పార్టీ బాగుంటుంది. కాబట్టి ఇవాళ జనసేన 21 సీట్లు తెచ్చుకుందంటే మరి కార్యకర్తలు బలం లేకుండా రాదుగా.
అవును.
ఇప్పుడు జనసేనలో నాయకుడు ఒక్కడుంటే సరిపోతుందా? pawan kalyan నిజంగా వీళ్ళందరికీ అంత ఇష్టం కదా, మరి గతంలో గెలిపించారా?
అవును.
లేదు కదా. ఇప్పుడు ఒక కసితో గెలిపించారు. ఇక్కడ కులం కాదు. నిన్న పనికిమాలిన విషయాలు మాట్లాడారు చూడండి పద్మనాభరెడ్డి గారు. అంటే వీళ్ళ అవసరానికి వీళ్ళు కులాన్ని తెర మీదకి తెస్తారు.
అవును.
కానీ ఈయన కుల రాజకీయాలు చేయలేదు pawan kalyan. pawan kalyan రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించాడు. ఆయన రాష్ట్ర ప్రజలకు ఏది మంచిదో అది ఆలోచించి ఆయన కూటమిలోకి వచ్చారు. అందుకనే ఆయన నాగబాబుని ప్రశ్నించాడు కదా. ఎందుకు ప్రశ్నించారు? నాగబాబు అనే వ్యక్తికి ఒక పదవి అనేది ఒక అలంకారం కాదు కదా. ఆయన అడిగింది అది.
అవును. అవును.
మీకు పదవులు అలంకారానిక, నేను ఒక్కడనే స్పందిస్తే ఇంకా ఎమ్మెల్యేలు ఎందుకు, ఎంపీలు ఎందుకు, పిఎస్సీలు ఎందుకు అని ప్రశ్నించారు ఆయన. ప్రతిదానికి నేనే స్పందిస్తే మీరందరూ ఏం చేస్తున్నారు? పవిత్రమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన తిరుమల లడ్డు మీద ఇంత జరుగుతూ ఉంటే మీరెవరు ఎందుకు నోర్లు విప్పలేదు? నాగబాబు అమ్మాయిల వస్త్రధారణ మీద స్పందించారు, తర్వాత సోషల్ మీడియాలో ఆయన స్పందిస్తూ ఉంటారు, ఇంత ముఖ్యమైన విషయం మీద ఎందుకు స్పందించలేదు అని నిలదీశారు ఆయన.
అవును. అవును.
అదేవిధంగా కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఆయన అడిగారు, మీకు లండన్ టూర్కి వెళ్ళటానికి టైం దొరుకుతోంది, ఇంత లడ్డూ విషయంలో మీరు ఎందుకు స్పందించలేకపోయారు, ఇది చాలా ముఖ్యమైన అంశం కదా, అంటే హిందువులకు సంబంధించి పవిత్రమైన ప్రసాదం అన్నట్టుగా చెప్పారు ఆయన.
అవును.
అంటే మీరు ఇందాక అన్నట్టుగా ఇక్కడ నాగబాబు అయినా ఒకటే, ఉదయ్ శ్రీనివాస్ అయినా ఒకటే, మరొకళ్ళైనా ఒకటే, గ్రామ మండల జిల్లా స్థాయిల్లో మీరందరూ కూడా టీడీపీ వాళ్ళు ఏదైనా సమావేశాలు పెడితే వెళ్ళండి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి, నేర్చుకోండి అని చెప్పారు. తర్వాత వాళ్ళు వ్యక్తిగతంగా ఏదైనా సమావేశాలు పెడితే వెళ్ళొద్దని చెప్పారు. తర్వాత మీరు ycp ట్రాప్లో పడద్దు. ముఖ్యంగా అరవ శ్రీధర్ విషయంలో కూడా ఆయన చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగతాలు తీసుకొచ్చి పార్టీకి రుద్దొద్దని చెప్తున్నాడు ఆయన.
అవును.
పార్టీ పరువు తీయకండి, మీ వ్యక్తిగతాలు మీరు పెట్టుకోండి, దాన్ని తీసుకొస్తే నేనేం చేస్తానని అడిగాడు ఆయన. నేను అంతగా అయితే సస్పెండ్ చేస్తా, పార్టీ దాకా వస్తే సస్పెండ్ చేస్తానని చెప్పాడు. తర్వాత ఆయన ఇంకో విషయం ఏం చెప్పారంటే, మనం కూటమిలో ఉన్నామని మర్చిపోకండి, అలాగని మనం కూటమిలో ఉన్నామంతే, అంటే మీరు గీత దాటద్దు, మీరు పూర్తిగా ఎవరిని నమ్మి మీరు వ్యక్తిగతంగా వెళ్ళిపోకండి, అది ycp అయినా సరే ఎవరైనా సరే, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోమని చాలా గట్టిగా చెప్పాడు ఆయన. తర్వాత బొల్లినేని శ్రీనివాస్ ఆయన ఏమన్నారు, తెలుగుదేశం సోషల్ మీడియా చాలా బలంగా ఉంది అంటే మనం కూడా చాలా బలంగా ఉన్నాము, మీరందరూ స్పందిస్తే అదే బలం అవుతుంది అని చెప్పారు ఆయన.
అవును.
అంటే ముందు అసలు మీరు మాట్లాడితేనే కదా, ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో స్పందిస్తే అది 100 మంది చూస్తారు, అంతే తప్ప నేను నోరు మూసి కూర్చుంటాను pawan kalyan ఒక్కళ్ళు స్పందిస్తే అంటే నేను చాలా కోపంగా ఆయన మధ్యలో వెళ్ళిపోయారని తెలుస్తుంది మనకి.
అవును.
అది సహజం అండి. ఇప్పుడు మీకు తెలుగుదేశం తీసుకుంటే తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్తలు మొదటి నుంచి కూడా, ఒక క్రమశిక్షణ.
అవును. అవును.
మీకు క్రమశిక్షణకి నెంబర్ 1 తెలుగుదేశం, తర్వాత బీజేపీ. ఎందుకంటే ఇప్పుడు 43 సంవత్సరాలైనా సీనియర్స్ ఎక్కడికి ఇటు అటు వెళ్ళరు.
అవును.
అసంతృప్తులు ఉన్నా కూడా వాళ్ళు పార్టీ పరంగా ఎటువంటి నెగిటివ్ కమెంట్స్ చేయరు, ఇష్యూ బేస్డ్గా మాట్లాడతారు. ఇప్పుడు నిన్నను అంబటి రాంబాబు విషయం తీసుకోండి, అందరూ స్పందించారా లేదా?
అవును.
లడ్డు వ్యవహారం తీసుకోండి, అందరూ స్పందించారా లేదా? అది కావాల్సింది. అంటే మనం ఇష్యూ బేస్డ్గా మాట్లాడాలి, మన గళం వినిపించాలి, పార్టీ పరంగా వినిపించాలి. అది జనసేన తరఫున pawan kalyan అడిగింది. pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారంటే తప్పు లేదండి.
అవును.
ఆయన ఎన్నని చూసుకుంటారు? పార్టీ ఉన్నదెందుకు? ప్రతి వాళ్ళు స్పందించాలి కదా. పదవులు తీసేసుకుని ఎవడికి వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తానంటే కుదరదు కదా. ఇంకోటి కూడా చెప్పారు ఆయన, మీ అందరి గురించి నా దగ్గర డేటా ఉంది, మీరు అది మర్చిపోకండి అని చెప్పాడు ఆయన. తేడా వస్తే నేను ఎవరిని వదలను అన్నట్టుగా. అది కావాలండి. ఎందుకంటే మీకు మనం ఎలా ఉన్నామో మన ఇంపాక్ట్ పార్టీ మీద పడుతుంది. ఇప్పుడు అరవ శ్రీధర్ది అదే కదా అయింది.
అవును.
మధ్యలో pawan kalyan పేరు ఎందుకు వస్తుంది అడిగాడు ఆయన.
నా మీదను పార్టీ మీద వస్తున్న దుష్ప్రచారాలు మీరు చూస్తున్నారా, వింటున్నారా?
పార్టీ మీద.
నా పేరు వస్తుంది బయటకి, మీరు ఎందుకు స్పందించట్లేదు అని అడిగాడు. వ్యక్తిగతంగా కూడా ఆయన్ని అంటున్నారు కదా, అది తప్పు కదా మరి.
అవును.
అంటే అనేవాడు అంటాడు, అది తప్పు కాదు, అది వాళ్ళ ఇష్టం. కానీ ఇక్కడ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, అది ఆయన చెప్పింది. సో నిన్న ఏ రకంగా చూసుకున్నా ఆయన మొత్తానికి అన్ని రకాలుగా మాట్లాడటం జరిగిందండి. వీళ్ళందరినీ కూడా కడిగాడు ఆయన ఒక రకంగా.
మరి ఇప్పటికైనా స్పందిస్తారా మేడం ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా?
ఖచ్చితంగా స్పందించాలి, స్పందించకపోతే ఆయన మళ్ళీ పిలిచి మాట్లాడతారు. అంటే చెప్పించుకోవటం అనేది బాగోదు కదండి.
అవును.
మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉండి మీ బాధ్యత మీరు నెరవేర్చకపోతే ఇంక మీరు నెగ్గి ఏం ప్రయోజనం? ఇప్పుడు మీ వాయిస్ బలంగా ప్రజల్లోకి వెళ్తే ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు మళ్ళా ఎన్నికల్లో మీరు వెళ్ళారనుకోండి, అబ్బా మా ఎంపీ, మా ఎమ్మెల్యే మా గురించి ఎంత బాగా పట్టించుకున్నాడు, pawan kalyan గారిని ఎంత బాగా వెనకేసుకొచ్చాడు, pawan kalyan గారిని అనవసరంగా అంటుంటే వీళ్ళు అడ్డుకున్నారు అనేది ప్రజల్లోకి వెళ్తుంది. ఎందుకంటే pawan kalyan కి వ్యక్తిగతంగా ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో రాజకీయ నాయకుడిగా కూడా అలాగే ఉంది.
పార్టీ పరంగా. అవును. అవును.
కాబట్టి ఇది వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నాయకుడి మీద వస్తే మన మీద వచ్చినట్టే అనుకోవాలి. వచ్చిందిలే ఆయన ఇచ్చుకుంటాడులే సమాధానం అనుకుంటే ఇంకా పార్టీ బలంగా ఎక్కడ ఎదుగుతుంది?
కష్టం అవుతుంది.
ఇప్పుడు పునాది అనేది బలంగా ఉంటేనే, మీ సిద్ధాంతాలు ప్రజల్లోకి వెళ్తేనే పార్టీ నిలుస్తుంది. అది లేకపోతే పార్టీ ఉండి ఒక నాయకుడు, అధ్యక్షుడు ఒకడు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా ప్రయోజనం ఏముంది? మీరు ఎప్పటికీ మీ పార్టీ మొత్తం కైవసం చేసుకుంటుంది. ఇంకో 10 ఏళ్ళైనా మీరు అలాగే ఉంటారు.
అంతే.
అది కాదు కదా. ఇప్పుడు ఇవాళ లోకేష్ని లీడర్గా ఎందుకు భావిస్తున్నారు? లోకేష్ మారడం ఎంత ఇదిగా మారారో పార్టీ అంత బలంగా ఉంది.
అవును.
ఈరోజు పార్టీ అండ అనేది లోకేష్కి అంతలా ఉంది, చంద్రబాబు నాయుడు తర్వాత అంత.
లోకేష్
అందుకని అతను రేపొద్దున్న సీఎం క్యాండిడేట్గా అతన్నే ప్రొజెక్ట్ చేస్తారు. ఆ ఎలివేషన్ వచ్చేసింది కదా, అది రావాలి జనసేనకి.
అవును.
మీకు అర్థమవుతుందా? pawan kalyan ఒక్కడు ఉంటే సరిపోదు.
అవును.
pawan kalyan బాగా తర్ఫీదు పొందుతున్నారు ఆయన, అది పూర్తిగా తర్ఫీదు పొందాలి. పార్టీ పటిష్టంగా ఉండాలి. ప్రతివాడు ఇది నా బాధ్యత, ఇదేంటి pawan kalyan అండవేంటి అని వెంటనే రియాక్ట్ అవ్వాలి.
అవును.
అది నాది అనే ఒక భావన రావాలి. అది రావట్లేదు. అది ఈయన బాధపడింది. ఖచ్చితంగా వస్తుందని ఆశిద్దామండి.
సో ఏదేమైనా సరే pawan kalyan గారు పార్టీలోని ఎంపీలు, ఎమ్మెల్యేల మీద ఈ విధంగా ఫైర్ అవడం అయితే జరిగింది. మరి ఇప్పటికైనా సరే ఎంపీలు, ఎమ్మెల్యేలు స్పందిస్తారా? మరి pawan kalyan గారి మాటను తూచ తప్పకుండా పాటిస్తారా? వెయిట్ చేసి చూద్దాం. Thank you so much. Thank you madam.
Thank you.